కార్మిక శ్రేయస్సు కోరి కార్మికులు వెన్నంటూ ఉన్నాను, మీకు నేనుండగా ఏ విధమైనటువంటి హాని కలగకుండా నేను చూసుకుంటాను, మీరు ముందుకు నడవండి అని చెప్పేసి అని చెప్పారు శివరామ సుబ్రహ్మణ్యం గారు.
రాజేష్, వెలుగులోకి రా, చీకటిలో. లైవ్ స్టార్ట్ అయిందా? సరే,
మొట్టమొదటిగా ఈ యొక్క కార్యక్రమం ఇలాగా ఐక్యతగా విజయవంతంగా జరగడానికి కారణం ఎవరంటే పేపర్ మిషన్ ప్రాసెస్ డిపార్ట్మెంట్.
లైవ్ స్టార్ట్ అయిందా?
ఇదే పేపర్ మిషన్ ప్రాసెస్ డిపార్ట్మెంట్ లో కలయిక అనేది, కదలిక అనేది కూడా స్టార్ట్ అయ్యి సుమారుగా ఒక ఇరవై మంది ఎవరికి చెప్పకుండా, ఏ యూనియన్కి ఇంటిమేషన్ చేయకుండా సుబ్రహ్మణ్యం గారి ఇంటికి వెళ్ళి, అయ్యా మేము ఇరవై తొమ్మిది నెలల నుంచి అనేక ఇబ్బందులు పడుతున్నాం, మేనేజ్మెంట్ బ్రిటిష్ పరిపాలన చేస్తుంది, మమ్మల్ని కాపాడవలసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మీరే అని చెప్పేసి ఒక ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది వెళ్ళడానికి కారణం ఏంట్రా అంటే గతంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో, అక్రమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి స్మరించి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే న్యాయం జరుగుతుంది ఎక్కడరా అంటే ఒక శివరాం సుబ్రహ్మణ్యం గారు, జక్కంపూడి రాజా గారి వల్ల అవుతుంది అని చెప్పి ఒక కారణం చేత మీరు అందరూ అక్కడికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అంటే ఎనభై నాలుగు మంది సీనియారిటీ విత్ సూటబిలిటీ అని ఒక కాలం రాసి ట్వెల్త్ అగ్రిమెంట్ లో విపరీతంగా ఒకసారి హాల్ టికెట్లు ఇచ్చారు, ఒకసారి ఎగ్జామ్ అన్నారు, ఒకసారి మెరిట్ అన్నారు, ఒకసారి స్కిల్ అన్నారు, రకరకాల విన్యాసాలు చేశారు. కాంట్రాక్ట్ కార్మికులు, సీనియర్ కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా రాజా గారిని, సుబ్రహ్మణ్యం గారిని కలవడం జరిగింది. మీరందరూ యూనిటీగా ఉంటే మేము మీ వెనకాతలు ఉంటాం, మీరున్నారా అని అడిగారు. మేము ఉన్నాం సార్ అని చెప్పేసి ప్రతిరోజు ప్రతిరోజు రాజా గారు నాకు ఒక మాట చెప్పేవారు, రాజేష్ ఆ ఎనభై నాలుగు మందిని చూస్తానంటే నాకు చాలా జాలిగా ఉంది, వాళ్ళందరూ కూడా రోజు నాది సీతానగరం నియోజకవర్గం అక్కడ దాకా వెళ్ళినప్పటికీ అక్కడ స్టార్ట్ అయ్యి రాజానగరం వచ్చినప్పటికీ ఆయన బండి దగ్గర ఉండేవారు. నేను కారులో వస్తుంటే వాళ్ళు బండి మీద అంత వేగంగా వచ్చేస్తున్నారు, ఇంత ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మనం వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పేసి అని చెప్పారు. ఇలా ఇలా చేయాలన్నా మా వాతావరణం ఇలాగని చెప్పేసి అని చెప్పేసి లోపల మిల్లులో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఆయనకి వివరించడం జరిగింది. వివరించినప్పుడు మూడు యూనియన్లు, C I T U, I N T U C, staff and workmen trade union, ఈ మూడు యూనియన్లు ఆయన సహకారం ఇచ్చి లోపల ఎంతో ప్రతిష్టంగా చిత్తశుద్ధితో ధర్నా చేయబట్టి ఎనభై నాలుగు మందిని తీశారు. ఇవాళ ఎనభై నాలుగు మందిని సీనియారిటీ విత్ సూటబిలిటీగా తీశారు. కారణం ఎవర్రా అంటే ఆ క్రెడిట్ రికగ్నైజ్డ్ యూనియన్ కాదు, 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 ఒకళ్ళదే వైఎస్ఆర్సీపీ పార్టీది, అది కూడా శివరామ సుబ్రహ్మణ్యం గారిది, జక్కంపూడి రాజా గారిది. అదేవిధంగా అదేవిధంగా బదిలీలు తీసాం. బదిలీలు తీసే విషయంలో కూడా అక్కడ యూనియన్ని ఒక రకమైనటువంటి motivation చేశారు. అందులో నేను ఉన్నాను. పొరపాటు చేయలేదని నేను అంటలే, పొరపాటు నేను చేశా. కానీ ఎప్పుడు పొరపాటు చేశాం కదా, నువ్వు ఏది ఇచ్చావు కదా అని చెప్పేసి నీకు బిడ్డ అవ్వాల్సిన పని ఎప్పటికీ లేదు. మేము బోర్డు పెడతాం, నోటీస్ బోర్డు పెడతాం, మీటింగ్ పెడతాం, కాబట్టి నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి మేము ఆ రోజే చెప్పాం. ఈ రోజుకి కూడా మేనేజ్మెంట్కి ఏదైనా నోటీస్ ఇచ్చామంటే C I T U, I N T U C, staff and workmen కానీ ఇచ్చాం. ఎన్నికలు జరుగుతలేదు, ఎన్నికలు జరుగుతలేదు అని అంటున్నారు. ఎన్నికలు జరగడానికి మేము అష్ట ప్రయత్నాలు చేసాం. విత్ రికార్డెడ్ గా నా దగ్గర ఫోటోలతో సిద్ధంగా ఉంది. జేసీఎల్కి ఇచ్చాను, డీసీఎల్కి ఇచ్చాను, ఏసీఎల్కి ఇచ్చాను. మీ అందరికీ కూడా నేను ఫ్లెక్సీ రూపంలో మీ అందరికీ కూడా ప్రదర్శన కూడా చేశాను. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు చేసినా ఒకటే చెప్పేవారు, కోర్టులో కేసు ఉంది, కోర్టులో కేసు ఉంది, కోర్టులో కేసు ఉంది. డీసీఎల్ అది చెప్పేవారు, జేసీఎల్ అది చెప్పేవారు, ఏసీఎల్ అది చెప్పేది, మేనేజ్మెంట్ అది చెప్పేది, ఇక్కడ రికగ్నైజ్డ్ యూనియన్ కూడా అదే చెప్పేది. ఏంట్రా రికగ్నైజ్డ్ యూనియన్ గా సాధించింది అంటే ఏమీ లేదు, ఏమీ లేదు. ఎంతమందిని తీసాను? రెండు వందల డెబ్బై ఐదు మందిని తీసాను అంటున్నాడు. రెండు వందల డెబ్బై మందిని నువ్వు ఎలా తీసావు? ఎనభై నాలుగు తీసింది మేము, యాభై ఐదు బదిలీ తీసింది మేము. కోరు ట్రాన్స్పరెంట్ గా సోనారెడ్డి గారు కానీ, ఎస్వై రాజు గారు కానీ, అశోక్ కుమార్ సింగ్ గారు కానీ, రాధాకృష్ణ గారు కానీ, స్కిల్ పడిపోతుంది, స్కిల్ ఉంటేనే మిల్లు ఉంటుంది, మిల్లు ఉంటేనే స్కిల్ ఉంటుంది అనే భావంతో ఏ యూనియన్ కి సంబంధం లేక ట్రాన్స్పరెంట్ గా తీశారు. నువ్వు సాధించింది ఏలే, నువ్వు సాధించింది ఏంటంటే కమిషన్ ఒకటే, పరంపర. పరంపర పేరుతో ప్రాణాలు తోడేస్తున్నావు నువ్వు. మాకు తెలుసు, నువ్వు రేపొద్దున అనేక ప్రళంగాలు చూపిస్తూ ఉంటావు. మళ్ళీ ఆడికి అంత ఇచ్చాను, వీడికి ఇంత ఇచ్చాను, వీడికి ఇంత ఇచ్చాను అని చెప్తావు. నువ్వు అంత దెబ్బేసావు, ఇంత ఇచ్చావు, వాస్తవం. ఏం చేస్తావు? కాబట్టి అని చెప్తున్నాను, ఒప్పుకొని చెప్తున్నాను. ఇవాళ నువ్వేం చేయాలనుకుంటున్నా చేసుకో. రెండోది, కార్మికులారా, మీకు మొట్టమొదటిగా చెప్తుంది ఒకటే, మీరందరూ నిలబడితే యూనియన్గా మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ యూనియన్ వచ్చినా రాకపోయినా మేము ఇక్కడ నాలుగు యూనియన్లు ఉన్నాం. నాలుగు యూనియన్లు కూడా మీకు మేము అండదండలుగా ఉంటాం. ఇవాళ మీరు అందరూ కలయిక వచ్చింది కాబట్టి మన నాలుగు యూనియన్లుగా ఇక్కడ మేము నిలబడ్డాం. ఇదే మీరు అందరికీ కలయిక వచ్చిన తర్వాత కొన్ని యూనియన్లు రాలే. ఉన్నటువంటి పదకొండు యూనియన్లు ఎన్ని యూనియన్లు వచ్చాయన్నది ఒకసారి మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. మేము వచ్చాం, ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా కార్మికులు వెన్నుదండుగానే ఉన్నాం. మాకు కూడా ఒకటే ధీమా, మా వెనకతల శక్తులు ఉన్నాయి. జోషి గారు చెప్పినట్టుగా మా వెనకతల బ్రహ్మాండమైన శక్తులు ఉన్నాయి. చిత్తశుద్ధితో పనిచేసినటువంటి శక్తులు శివరామ సుబ్రహ్మణ్యం గారు, జక్కంపూడి రాజా గారు, సిఐటి అరుణ్ గారు, ఇలా ముగ్గురు కూడా మనకి మూడు సింహాలు అంటే మీకు ఏ విధమైన ఇబ్బంది కలగదు. ఏదో కాంట్రాక్ట్ వర్కర్లు ఎవరు ఎదురంతా తీసేస్తున్నారు, వాస్తవం. తీసేస్తున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారని మిమ్మల్ని అడగచ్చు, మీరు ఏం చేస్తున్నారు అని అడగచ్చు. దానికి కూడా మేము పెద్దోళ్ళ దగ్గర తీసుకెళ్ళాం. మేము చెప్పినట్టుగా ఆ నలుగురు వినలే. ఒకసారి జనసేన మీటింగ్ అని ఇక్కడే పెట్టారు, ఒకసారి గండికృష్ణ అన్నారు, ఒకసారి వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు. ఒక్క దగ్గర స్టాండ్ అయ్యి లేరు వాళ్ళు. లేకపోవడం వల్లే ప్రతి ఒక్కరు లైట్గా తీసుకున్నారు. కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మనకి కావాల్సింది ఒకటే, ఒకటే ఎజెండా, సింగిల్ ఎజెండా. ఇక్కడ యూనియన్స్ కాదు, యూనిటీ ముఖ్యం. యూనియన్స్ కాదు, యూనిటీ ముఖ్యం. ఇదే యూనిటీ మీరు కొనసాగిస్తే అతి త్వరలోనే ఎలక్షన్ జరిగిపోతాం. మంచి అగ్రిమెంట్ చేయడానికి మనం ఏదైతే సింహాలని చెప్పుకున్న సింహాలను ఉపయోగించుకుని మంచి అగ్రిమెంట్ చేసుకోవడానికి మీ అందరికీ కూడా మేము ముందుంటాం. మాకు మీరు తోడుండండి. మన వెనక ముందు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేయడానికి గురువు గారు ఉంటారని చెప్పేసి మీ అందరికీ కూడా సభాపూర్వకంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.